మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Karimnagar Congress పార్టీలో Hydrama నెలకొంది. ఈ మేరకు Karimnagar పార్లమెంట్ Congress అభ్యర్థిగా వెలిచాల రాజేందర్ రావు నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో వెలిచాల రాజేందర్ రావు వెంట మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నారు. వెలిచాల నిర్వహించిన నామినేషన్ ర్యాలీలో కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. అయితే Karimnagar ఎంపీ స్థానానికి Congress పార్టీ అధిష్టానం ఇప్పటి వరకు అభ్యర్థిని అధికారికంగా ప్రకటించలేదన్న సంగతి తెలిసిందే. మరోవైపు ఈ నెల ఇరవై ఐదో తేదీన Karimnagar ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు ప్రవీణ్ రెడ్డి కూడా సిద్ధమయ్యారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అధికారికంగా ప్రకటించకపోయినా నామినేషన్ వేయడం Karimnagar రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.